హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కాశీక్షేత్రాన్ని హుండనుడు ముండనుడు అనేటటువంటి పేర్లు గల ప్రమథగణాలు రాత్రిపూట పారాహుషార్ అని త్రిశూలాన్ని పట్టుకుని తిరుగుతూ కాపలా కాస్తారు అని మనం నిన్నటి రోజున చెప్పుకుని ఉన్నాం. ఈ హుండముండనులు రాత్రి పారాహుషార్ కాయడానికి అంటే ఆ కాపలా కాయడానికి వచ్చేటప్పుడు రాత్రి 10 గంటల సుమారుగా 10 గంటల సమయంలో ఒక ప్రదేశం గుండా వెళ్ళారు. అన్ని ప్రదేశాలు చూస్తున్నారు. అక్కడ ఒక స్థలం ఖాళీగా ఉండేటువంటి స్థలాన్ని చూశారు. కానీ వాళ్ళు రెండో రౌండో మూడో రౌండో నాలుగో రౌండో తిరిగి వచ్చేసరికి తెల్లవారింది. తెల్లవారేసరికి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం జరిగింది. ఈ విషయాన్ని మనం పార్వతీ పరమేశ్వరులకు చెప్పాలని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈవేళ అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము చూసాం మహాదేవ, కానీ ఒక విశేషమైనటువంటి వింత కూడా జరిగింది. ఒక ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యాన్ని చూసాం. ఒక ఖాళీగా ఉన్నటువంటి స్థలంలో తెల్లవారుజామున రెండోసారి అక్కడికి మేము రెండోసారి వెళ్ళేసరికి, మొదటిసారి వెళ్ళినప్పటికీ ఖాళీగా ఉన్న స్థలం, రెండోసారి వెళ్ళేసరికి అక్కడ ఒక దివ్యమైనటువంటి మందిరం, ఆలయ నిర్మాణం జరిగిందని చెప్పగానే ఆయనకి తెలియదా మహాదేవుడికి? హిమవంతుడు రావడము తెలుసు, వచ్చిన తర్వాత తాను తెచ్చినటువంటి కానుకలను ఇవ్వలేక బాధపడినటువంటి విషయము తెలుసు, రాత్రికి రాత్రి మందిరాన్ని నిర్మించినటువంటి విషయము తెలుసు. ఓహో అవునా, అయితే ఆ మందిరాన్ని చూడాలి. ఏమే పార్వతి, ఖాళీ స్థలంలో రాత్రికి రాత్రే ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని నిర్మించారట, తెల్లవారే లోపున నిర్మాణం జరిగిపోయిందిట, నేను చూడ్డానికి వెళదాం అనుకుంటున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగితే, తప్పకుండా వస్తానండి, అటువంటిది చూడకుండా ఎలా ఉంటాను, పదండి అని పార్వతీదేవి కూడా మహాదేవుడితో పాటుగా వృషభ వాహనాన్ని ఎక్కి పార్వతీ పరమేశ్వరులిద్దరూ బయలుదేరి అక్కడికి వచ్చారు. సుందరమైనటువంటి మణులతో జగజ్జగీయమానంగా వెలిగిపోతూ స్తంభాలు ఉపస్తంభాలతో కూడి గర్భాలయంతో కూడుకున్నటువంటి ఆ మందిరాన్ని చూస్తూ ఆనందపరవశురాలైపోయిందండి పార్వతీదేవి. మహాదేవుడికి అన్నీ తెలుసు, కానీ పార్వతీదేవితో అంటున్నాడు, ఏమి పార్వతీ, ఇలా రావే, ఇలా రా, ఇదిగో ఇక్కడ ఏదో రాసి ఉంది చూడవే అన్నట్ట. శ్రీనాథుడైతే రాస్తాడు, తత్పురము జూచి శివుని జూచి తనయ జూచి, తత్పురము జూచి శివుని జూచి తనయ జూచి తెలిసి అవీట లింగ ప్రతిష్ఠ చేసే అని రాస్తాడు. మనం ఎలాగైతే ఇల్లు కట్టుకున్నాక ఇంటి ముందు బోర్డు పెట్టుకుంటామో అలాగే హిమవంతుడు ఈ మందిరాన్ని నిర్మించిన తర్వాత ఆ మందిరం ముందు ఇది హిమవంతుడిచే నిర్మింపబడినటువంటి మందిరము, విశ్వనాథార్పణం అని వ్రాయబడి ఉంది అక్కడ. అలా వ్రాయించాడు. అది చూపించాడు శివుడు పార్వతీదేవికి. పార్వతీ, ఇక్కడేవో అక్షరాలు రాసి ఉన్నాయే, నాకు సరిగా కనిపించడం లేదు, ఎందుచేతనో నువ్వు చూడవే ఒకసారి అని అనగానే హిమవంతుడిచే నిర్మింపబడినటువంటి అన్న అక్షరాలు చూసింది. చూసి చూడగానే ఒక్కసారి ఇంకా శరీరంతో పులకించిపోయి ఏమండి, మా నాన్నగారు నిర్మించారండి ఈ మందిరం, రాత్రిపూట ఇక్కడికి వచ్చి తెల్లవారేసరికి నిర్మించేశారండి మా నాన్నగారు ఇంత అద్భుతమైనటువంటి మందిరం అని ఆశ్చర్యచకితురాలైపోయి సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటే, అంత సంతోషాన్ని అనుభవిస్తున్నటువంటి తన భార్యని చూసి ఆనందాన్ని అనుభవించాడు పరమశివుడు. మనం త్రిమూర్తులలో చూస్తే సరస్వతీదేవి వీణ మీటుతూ ఉంటే బ్రహ్మ సృష్టిని చేయగలుగుతాడు. లక్ష్మీ అమ్మవారు పాదాలు ఒత్తుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు జగత్తుని పరిపాలిస్తాడు. కానీ పార్వతీదేవి, ఏమండి ఈవేళ ఏం వండమంటారండి అని అడిగితే పరమశివుడు అంటాడు, ఈవేళ ఏకాదశే పార్వతి, ఈవేళ వంట చెయ్యనవసరం లేదు, రెండో రోజు వస్తుంది, ద్వాదశి నాడు మనం తినాలి, ఏకాదశి నాడు తినకూడదు. ఈవేళ ఏం వండమంటారండి? ఈవేళ పరశురామ జయంతి, ఈవేళ మనం ఉపవాసం చేయాలి, ఈవేళ వామన జయంతి, ఎన్నెన్ని నారాయణమూర్తికి సంబంధించినటువంటి శుభతిథులు ఉంటాయో ఆ నారాయణమూర్తికి సంబంధించినటువంటి ఆ శుభతిథులు అన్నీ చెప్పి ఈవేళ ఉపవాసమే, ఈవేళ వండకే, ఈవేళ ఉపవాసమే, ఈవేళ వండకే, ఈవేళ ఉపవాసమే, ఈవేళ వండకే. ఇంకా ఆవిడ ఏం చేస్తుంది? వచ్చి పక్కన కూర్చుంటుంది. ఆయన పక్కన ఏమన్నా కథలు చెప్పండి అని అడుగుతుంది. ఏమన్నా కథలు చెప్పండి అని ఆవిడ అడిగితే ఈయన కథలు చెప్తూ ఉంటే వింటూ కూర్చుంటుంది. అంతేకాదు, తన భార్యను రత్నసింహాసనం మీద కూర్చోబెట్టి ఆమెకు సంతోషాన్ని కలిగించేందుకు పైన ఉన్నటువంటి ఉత్తరీయాన్ని నడుముకు చుట్టుకుని తైతక్కాని నాట్యం చేసేటటువంటి మగవాడు ఎవడైనా ఉన్నాడా ఈ లోకంలో అంటే ఒక్క మహాదేవుడైనటువంటి శంకరుడు తప్ప ఇంకెవడుంటాడండి? అమ్మవారిని రత్నసింహాసనంలో కూర్చోబెట్టి ఆవిడ ఆనందించాలని నడుమికి ఆ ఉత్తరీయాన్ని కట్టుకుని బ్రహ్మాండమైనటువంటి నృత్యం చేస్తూ ఉంటాడు. ఆయన నాట్యం చేస్తూ ఉంటే నారదుడు వీణ మీటుతాడు, బ్రహ్మ మధ్యలో వాయిస్తాడు, విష్ణుమూర్తి తాళాలు కొడుతూ ఉంటాడు. ఏమయ్యా మీరంతా ఈ పనులు ఎందుకు చేస్తున్నారు అంటే భార్యను సంతోషపెట్టడానికి. భర్త చేస్తున్నటువంటి ఈ పని భార్యను సంతోషపెట్టడానికి మహాదేవుడైనటువంటి పరమశివుడంతటి వాడు తన భార్యను సంతోషపెట్టడానికి ఆ భర్త చేస్తున్నటువంటి ఆ పనిని చూసి మేమందరమీ కూడా విహ్వలులమైపోయాం, అందుకే నేను తాళాలు కొడుతున్నానని విష్ణుమూర్తి అంటాడు, నేను మధ్యలో వాయిస్తున్నానని బ్రహ్మగారు అంటాడు, నేను వీణ మీటుతున్నాను అని దేవర్షి నారదుల వారు అంటారు.
భార్యని సంతోషపెట్టడం అంటే ఎంత ఇష్టమో పరమశివుడికి. అంటే ఇక్కడ ముగ్గురు దేవతల్లో కూడా అటు సరస్వతీదేవి కన్నా ఇటు లక్ష్మీదేవి కన్నా పార్వతీ అమ్మవారు నిజంగా ఎంత అదృష్టవంతురాలో కదా. ఆవిడ కళ్ళల్లో ఆనందం, ఆవిడ మనస్సులో సంతోషం, ఆవిడ్ని సంతోషపెట్టడానికి ఏమైనా ఎటువంటి పిచ్చి పనులైనా చేస్తాడు ఉన్మత్తశేఖరుడైనటువంటి మహాదేవుడు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.